హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది కాకినాడ. ఈ రోజు మీ ముందుకి BREEZA VDI తీసుకొచ్చండి. 2018, జస్ట్ 43,000 తిరిగింది. ఈ వెహికల్ ఢిల్లీలో ఉందండి. ఈ వెహికల్ నేను రెండు తెలుగు రాష్ట్రాలకి అమ్ముతాండి. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాను. నేను ఢిల్లీలో ఉంటానండి. నేను యూజ్డ్ కార్ బిజినెస్ చేస్తాను. నేను బీకామ్ కంప్యూటర్ చదివండి. మా ఫాదర్ is a mechanic. నేను 10th intermediate degree హాలిడేస్లో వర్క్షాప్లో, మా నాన్నగారు వర్క్షాప్లో వర్క్ చేయడం జరిగింది. అదేవిధంగా నేను హైదరాబాద్లో మారుతిలో 15 సంవత్సరాలు వర్క్ చేయడం జరిగిందండి. నాకు ఈ ఆటోమొబైల్ ఫీల్డ్లో రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్తో పాటుగా ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఉందండి. ఈ వెహికల్ బ్రేజా జెడ్, BREEZA VDI, ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాది ఒక చిన్న విన్నపం. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details అండి. BREEZA VDI 2018 model అండి. 43,000 మాత్రమే తిరిగింది. జస్ట్ 43,000 మాత్రమే తిరిగిందండి వెహికల్ వచ్చేసరికి. వెహికల్ ఎక్కడ ఒరిజినల్ పెయింట్ ఉందండి. బంపర్ చిన్న చిన్న టచ్ అప్ అయ్యే కానీ ఎక్కడా కూడా మొత్తం అంతా ఒరిజినల్ పెయింట్ ఉంది. ఏ డోర్ కానీ ఏ విండ్షీల్డ్ కానీ చేంజ్ కాలేదండి. వెహికల్కి ఇన్సూరెన్స్ 7 మంత్స్ ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ మీద ఎటువంటి ఫైనాన్స్ లేదండి. ALLOY WHEELES కస్టమర్ వేయించుకోవడం జరిగింది. ALLOY WHEELES వీడిఐలో రావండి. ALLOY WHEELES కస్టమర్ వేయించుకోవడం జరిగింది. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్, ABS ఉందండి. టైర్లు కూడా 80% ఉన్నాయి టైర్లు. జస్ట్ 43,000 మాత్రమే తిరిగిందండి వెహికల్ వచ్చి. ఎక్స్ట్రాడినరీ కండిషన్ ఉంది. ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉందండి. ఈ వెహికల్ మీద ఎటువంటి ఫైనాన్స్ లేదండి. స్టీరింగ్ కానీ సస్పెన్షన్ కానీ ఎటువంటి నాయిస్ లేదు. అదేవిధంగా ఇన్బిల్ట్ CD player వస్తుందండి. 1.3 litres diesel engine, manual transmission అండి. 20 నుంచి 22 వరకు మైలేజ్ వస్తుంది వెహికల్ వచ్చేసరికి. ఇక్కడ ఇంటీరియర్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉందండి. సీట్ కవర్స్ కూడా నీట్ అండ్ క్లీన్గా ఉన్నాయి. No need to change the seat covers. అదేవిధంగా వెహికల్ వచ్చేసరికి ఒక్క రూపాయి పెట్టుబడి కూడా లేదండి. ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టవలసిన అవసరం కూడా లేదండి. No need to spend the single coin of rupees. This is the ready to drive vehicle అండి. షోరూమ్ రెడీ టు డ్రైవ్ vehicle, ఎటువంటి రిపేరు లేదండి. 4 పవర్ విండోస్ వస్తాయండి. సెంటర్ లాకింగ్ వస్తుంది. అలాగే side mirrors, electronic adjustment side mirrors ఉంటాయండి. ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉంది వెహికల్ వచ్చేసరికి. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. హెచ్ఆర్ ఢిల్లీ వెహికల్స్కి ఫైనాన్స్ రాదండి. ఇక్కడ ఫైనాన్స్ ఎటువంటి రాదు. క్యాష్ పెట్టి మనం వెహికల్ తీసుకోవాల్సి ఉంటుందండి. ఇటు ఈ వెహికల్ మీద ఎటువంటి ఫైనాన్స్ లేదు. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసరికి 9346242721 2721 నా నెంబర్ అండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి తిరుమల తిరుపతి మోటార్స్ కాకినాడ అండి. నా యూట్యూబ్ ఛానల్లో నేను క్వాలిటీ వెహికల్స్ మాత్రమే పెడతాం కానీ రస్టింగ్ వెహికల్స్ కానీ అదేవిధంగా యాక్సిడెంట్ వెహికల్స్ కానీ ఎటువంటి పరిస్థితిలో పెట్టను. నా వెహికల్ నా యూట్యూబ్ ఛానల్ అన్ని క్వాలిటీ వెహికల్స్ కొడతాను. ఆ క్వాలిటీ వెహికల్స్ మాత్రమే పెడతానండి. క్వాలిటీ వెహికల్స్ గురించి కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. ఇటువంటి ఈ వెహికల్ వచ్చేసరికి ఎక్కడా కూడా టచ్ అప్ కాలేదండి. ఒరిజినల్ ఉంది. జస్ట్ 43,000 మాత్రమే తిరిగానండి. జస్ట్ 43,000 మాత్రమే తిరిగింది. హెచ్ఆర్ ఢిల్లీ వెహికల్స్కి ఫైనాన్స్ రాదండి. ఫుల్ పేమెంట్ పెట్టి మనం వెహికల్ తీసుకోవాల్సి వస్తుంది. ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. స్క్రీన్ మీద కూడా నా నెంబర్ డిస్ప్లే అవుతుంది. దయించి నా నెంబర్ కాల్ చేసి నా యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి, లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఇటువంటి క్వాలిటీ వెహికల్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. Thank you very much.